ఈరోజు ఆ, నిన్న జరిగినటువంటి ఢిల్లీలో పేలుళ్ల సందర్భంగా ఆ, అంతర్గత రక్షణలో భాగంగా ఆ, రద్దీ ప్లేస్లు ఏవైతే ఉన్నాయో హాస్పిటల్స్, తిమ్మారెడ్డి బస్టాండు, జామియా మసీదు మరియు మార్కెట్ తదితర ప్రాంతాల్లో ఆ, ఏదైనా అనుమాన అనుమానాస్పద వ్యక్తులపైన ప్లస్ ఏదైనా ఆ, చాలా రోజుల నుండి పెట్టిపోయిన బ్యాగ్స్ గురించి రకరకాలుగా చెక్ చేయడం జరిగింది. ఆ, ఇది ఓన్లీ ఈ పేలుళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎలాంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరగకుండా చేస్తున్న చర్య అండి. Thank you, అందరికీ నమస్కారం. జై హింద్.
కొంచెం జర జర జరగాలి.
మాట్లాడుతున్న తల్లి, మేము కూడా మాట్లాడుతాం. బాగా చూసుకోండి. ఈరోజు ఆ, నిన్న జరిగినటువంటి ఢిల్లీలో పేలుళ్ల సందర్భంగా ఆ, అంతర్గత రక్షణలో భాగంగా ఆ, రద్దీ ప్లేస్లు ఏవైతే ఉన్నాయో హాస్పిటల్స్, తిమ్మారెడ్డి బస్టాండు, జామియా మసీదు మరియు మార్కెట్ తదితర ప్రాంతాల్లో ఆ, ఏదైనా అనుమాన అనుమానాస్పద వ్యక్తులపైన ప్లస్ ఏదైనా ఆ, చాలా రోజుల నుండి పెట్టిపోయిన బ్యాగ్స్ గురించి రకరకాలుగా చెక్ చేయడం జరిగింది. ఆ, ఇది ఓన్లీ ఈ పేలుళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎలాంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరగకుండా చేస్తున్న చర్య అండి. Thank you, అందరికీ నమస్కారం. జై హింద్.